శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అందరికీ నమస్కారం అండి. Saileelalu కార్యక్రమానికి స్వాగతము. అందరూ ఎలా ఉన్నారు? బాబా దయ వలన, ఆశీర్వాదము వలన ఎల్లప్పుడూ అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా Shiridi సాయినాథుని వేడుకుంటున్నానండి. మన Saileelalu ఛానల్ ద్వారా భక్తులకు కలిగిన అనుభవాలు మరియు sai చేసిన దివ్యలీలలను మీ ముందుకు తీసుకుని రావడం జరుగుతుందండి. అలాగే డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో భక్తుల కోరికలు ఏదైనా జాబు, పిల్లలు, ఆరోగ్యము, మ్యారేజెస్ ఇలా ఏదైనా భక్తుల కోరికలు ఉన్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తెలుపగలరు. మీ కోరికలు నెరవేరాలని, మీరు ఎల్లప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండాలని మీ తరపున Shiridi సాయినాథుని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుందండి. ఇక ఈరోజు Saileela చదివే ముందు మన ఛానల్ని ఎవరైనా Suscribe చేసుకోకపోతే ప్లీజ్ Suscribe చేసుకుని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి Share చేయగలరు. మీకు మన Saileelalu నచ్చినట్లయితే ఓం సాయిరామ్ అని కమెంట్ చేసి Like చేయగలరు. అలా చేసినట్లయితే మన Saileelalu ఛానల్ ఇంకొంతమంది sai భక్తులకు రీచ్ అవుతుందండి. ఇక ఈరోజు Saileela. ఒక sai భక్తురాలండి బెంగళూరు నుండి ఇలా అంటున్నారు. మా పెళ్ళైన కొత్తలో నేను ఒక ఫంక్షన్కి వెళ్ళి వచ్చాక నా గోల్డ్ చైన్ తీసి జాగ్రత్తగా జ్యువెలరీ బాక్స్లో పెట్టాను. ఇయర్ రింగ్స్ మాత్రం వెంటనే తీయకుండా అలా పెట్టుకొని ఉన్నాను. మళ్ళీ నైట్ పడుకునే ముందు బాక్స్లో పెట్టడానికి బద్ధకం వేసి నేను వేరే డ్రాలో ఒక బాక్స్లో పెట్టి ఉంచాను. తరువాత దాని సంగతి మర్చిపోయాను. కొన్ని మంత్స్ తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం కదా అని అనుకుని ఆ సెట్ తీసుకుని వెళ్దామని అనుకున్నాను. జ్యువెలరీ బాక్స్ ఓపెన్ చేయంగానే చైన్ ఉంది కానీ ఇయర్ రింగ్స్ లేవు. అప్పుడు నాకు గుర్తొచ్చింది, ఇయర్ రింగ్స్ నేను ఒక డ్రాలో పెట్టాను కదా అని. ఇక నేను వెంటనే వెళ్ళి డ్రాలో ఉన్న బాక్స్లో వెతికాను. చూస్తే అక్కడ లేదు. నాకు చాలా టెన్షన్ వచ్చింది. ఏంటబ్బా ఇక్కడే కదా పెట్టాను, ఇక్కడ కూడా లేదు అని. తరువాత అన్ని షెల్ఫ్స్, డ్రాలు, బీరువాలు అంతా వెతికాను. ఎక్కడ చూసినా కనిపించలేదు. ఇంకా నాకు చాలా బాధ వేసింది, ఎక్కడ పోయిందో అని చెప్పి. నా మనసులో పనమ్మాయి కూడా రోజు వస్తూ ఉంటుంది కదా అనిపించింది. బట్ మళ్ళీ అనుకున్నాను, ఆ అమ్మాయి అలాంటిది కాదు, మంచిది అని. ఫస్ట్లో మన మనసులో అలా పిచ్చి ఆలోచనలు వస్తూ ఉంటాయి కదా. మా మ్యారేజ్ అయిన కొత్తలో కాబట్టి నేను ఈ విషయము ఎవరికీ చెప్పలేదు. మళ్ళీ ఏమైనా అంటారేమో అని భయం వేసింది. ఇంకా ఆ రోజు ఈవినింగ్ వరకు 2-3 టైమ్స్ ఇల్లంతా వెతికాను, కానీ ఎక్కడా దొరకలేదు. అప్పుడు నేను బాబాను ప్రార్థించాను, ప్లీజ్ బాబా ఎలాగైనా నా ఇయర్ రింగ్స్ దొరికేలా చేయి తండ్రి అని. ఇయర్ రింగ్స్ దొరికితే నేను బీటీఎం లేఅవుట్లో ఉన్న బాబా టెంపుల్కి వచ్చి ప్రసాదం పంచుతానని మొక్కుకున్నాను. నేను బీటీఎం లేఅవుట్లో ఉన్న బాబా టెంపుల్కి ఎవ్రీ థర్స్డే వెళ్తూ ఉండేదాన్ని నాకు వీలున్నప్పుడల్లా. నాకు ఆ బాబా గుడి అంటే చాలా ఇష్టము. అక్కడి నుండే నాకు బాబా మీద భక్తి, నమ్మకము, విశ్వాసము పెరిగాయి. నెక్స్ట్ డే మళ్ళీ ఇల్లంతా వెతికాను. నేను ఏ బాక్స్లో అయితే పెట్టానో ఆ బాక్స్లో కూడా వెతికాను. ఆ బాక్స్లో నార్మల్గా నేను మేకప్ సామాన్లు పెట్టుకుంటాను. అందులో అన్నీ తీసి మరీ వెతికాను. అందులో కూడా లేదు. ఇక నాకు ఆశ పోయింది, అవి ఎక్కడో పోయాయి అని చెప్పి.
అలా 3 మంత్స్ గడిచిపోయాయి. మళ్ళీ ఒకరోజు ఏదో ఒక చిన్న హోప్తో ఎక్కడైనా ఉంటాయేమో అని మళ్ళీ ఇల్లంతా వెతికాను, ఎక్కడా లేదు. మళ్ళీ ఆ బాక్స్లో ఒకసారి వెతుకుదాం కదా అని ఓపెన్ చేశాను. అప్పుడు చూస్తే సడన్గా ఆశ్చర్యంగా ఆ బాక్స్లో ఇయర్ రింగ్స్ కనిపించాయి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అమ్మయ్యా అనుకున్నాను. నాకు ఇప్పుడు కూడా భలే సర్ప్రైజింగ్గా అనిపిస్తుంది, ఎలా ఆ బాక్స్లో ఇయర్ రింగ్స్ ఉన్నాయి అని. ఆ రోజు నేను 2-3 టైమ్స్ ఆ బాక్స్లో వెతికినా కూడా నాకు ఇయర్ రింగ్స్ కనిపించలేదు. కానీ ఈరోజు మళ్ళీ ఈ బాక్స్లో ఇయర్ రింగ్స్ ఎలా వచ్చాయా అని. అది కేవలం బాబా వారి మహిమే అని నాకు ఎప్పుడూ అనిపిస్తూ ఉంటుంది. బాబాయే నా ఇయర్ రింగ్స్ ఆ బాక్స్లో పెట్టారని నా నమ్మకము. బాబా ఇలా ఎల్లప్పుడూ నీ కరుణా దయ మా మీద ఉండేలా చూడు తండ్రి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అని రాశారండి. ఇలా మీరు కూడా మీ Saileelalu తెలియజేయాలనుకున్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తెలుపగలరు. అలా చేయడం ద్వారా ఎవరైనా సాయి భక్తులు కష్ట సమయంలో ఉన్నప్పుడు లేక భక్తులు సేమ్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మన Saileelalu విన్నచో వారికి కొండంత నమ్మకము ధైర్యము వస్తుంది. బాబా ఉన్నారు, ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు అని. ఇక ఈరోజు డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో ఒక సాయి భక్తురాలు నుండి హైదరాబాద్ నుండి ఇలా బాబా వారి